Welcome to double five T V news. Prakasam జిల్లా దర్శిలో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవంలో శుక్రవారం దర్శి నగర పంచాయతీ బంగారమ్మ బావి దగ్గర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ బ్రహ్మంగారి గుడి దగ్గరకు వచ్చి ప్రత్యేక పూజలు చేశారు. తొలుత బూచేపల్లి వెంకాయమ్మకు ఆలయ ధర్మకర్త కోసూరి మరీ కొంతమంది మహిళా భక్తులు కలిసి పూలదండ వేసి అభినందించారు.
ఆలయ సిద్ధాంతి పూసపాటి నాగేశ్వరరావు పూర్ణ కుంభంతో ఆలయ దేవాలయం వరకు స్వాగతం పలికారు. ప్రధాన అర్చకులు వడ్డంగుంట సుబ్బారావు పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం వెంకాయమ్మ అన్నదానంను ప్రారంభించారు. పుణ్యాక వచనం కార్యక్రమంలో కూర్చున్న దంపతులు పూజా పుణ్యవచనంను వేద పండితులతో పూజలను జరిపారు. అనంతరం భక్తులు దేవాలయానికి వచ్చి తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో కట్టకోట హరీష్, కంచర్ల శ్రీనుబాబు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దశమి తిథామ్యం భృగువాసన శుభనక్షత్ర శుభకర్ణ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ గోత్రం దేశ్య యాలకుల గోత్రనామధేయస్య పూజావేల వెంకయ్య నామధేయ సుపుత్ర శివప్రసాద్ రెడ్డి నామధేయ ధర్మవతి నందిని నామధేయస్య సుపుత్రస్య నామధేయస్య తన్వికా నామధేయస్య సుపుత్రానాం మమ క్షేమ స్థైర్య విజయ వేదస్య ధ్యానాహానాది షోడశానాం పూజాం కరిష్యే.
కొబ్బరికాయ కొట్టించి ఏమన్నా రాడుతుందా?
పట్టండి.
ఓం తత్యం యోరారణేమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తి దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పాణిం సమర్ప సదక్షంతాంబూత సమర్పయామి. కర్పూరం ఆనంద దివ్య కర్పూర నీరాజ ఆనంద దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీమద్ విరాట్ మాతా గోవిందమాంబకు జగదీశ్వరికి వీరభద్ర స్వామి వారికి ఇక్కడ అన్నదానం స్టార్ట్ చేసి సర్వే గ్రహ శుభం భవతు, సర్వ సంపదస్తు.
వీరబ్రహ్మేంద్ర గోవిందమామ సమేత అనంతరం శ్రీరస్తు తదాస్తు తదాస్తు తదాస్తు.
తీర్థం ఇచ్చి
శ్రీ వీరబ్రహ్మేంద్ర గోవిందమామ సమేత శ్రీ ఈశ్వరీదేవి పాదోదక పాద.
అబ్బాయి ఇక్కడ ఒక వ్యక్తి తలకాయ అడ్డం వస్తుంది.
రండి, పెట్టించుకున్నాండి, రండి.
బాయ్ ఇద్దరు ఒక్కొక్కటి ఎన్నుకున్నారు.
బాబాయ్ కానీ
పచ్చడి
మా నెట్టుకోకండి, ఇబ్బంది లేదు. రెండు మూడు నిమిషాలు
ఓ ఈడికి రారా.
మా మీరు కొంతమంది ఆడ ఆడ కౌంటర్ ఆడి లేకపోతే
అక్కడ ఉంది, అక్కడ ఉంది, వాడింది.
కిరణా ఆడ
ఆగమన్నా.
కూడా పెట్టకపోతే.